మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగేతు సంజీవ శరదాంతనం మాంగళ్యదాన ముహూర్త సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాధనానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు తదాస్తు. ఏడుకొండలవాడ
గోవింద
గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
గోవింద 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 పరిపూర్ణానుగ్రహే మంగళగౌరీ దేవతాభ్యం నమః. శ్రీ అనుగ్రహ కటాక్ష
ఏమన్నంటే మేము బయటకు వచ్చాము. ఎవరు లేరే? ఆ.
వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దన శ్రీకృష్ణాయ నమః, గోదాదేవ్యాయ నమః, శ్రీరంగనాయకాయ నమః, విష్ణు చిత్తతనుజాయ నమః, సతే నమః, గోపీవేషధరాయ నమః, దేవాయ నమః, భూస్తుతాయ నమః, భోగశాలినే నమః, తులసీ కానోద్భవాయ నమః, శ్రీయై నమః, ధనీపురవాసినే నమః, పట్టునాథప్రియకర్తాయ నమః, శ్రీకృష్ణహితభోగినే నమః, అమ్యుక్తామాల్యదాయ నమః, బాలాయ నమః, రంగనాథప్రియాయ నమః, విశంబరాయ నమః, కలాలపాయ నమః, యతిరాజ సహోదరే నమః. స్వామినః విశేషాంతరే అక్షతారోపణాంచ కరిష్యే.
భక్తులకు మనవి, ఈ నెల ఇరవై మూడవ తారీఖు వసంత పంచమి శ్రీ లక్ష్మీ భవనం వార్షికోత్సవం. ఆ రోజున ఉదయం పది గంటలకు అమ్మవారికి పంచల వారు, సెక్రటరీ వారు అందరూ కూడా తిరుపతి వెళ్తున్నాం. ఇరవై ఐదు రథసప్తమి చూసుకొని సుబ్రహ్మణ్యం గారికి ఇరవై ఆరు దర్శనం వచ్చింది, మాకు ఇరవై నాలుగు. సరే మూడు రోజులు ఉండి, ఎందుకంటే ఇరవై ఆరు రిపబ్లిక్ డే సెలవు వచ్చింది, రథసప్తమి ఆదివారం. ఇక్కడ భావనారాయణ స్వామి గుడిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, భోజనాలు అంటే ఇరవై ఐదు. ఈ సంవత్సరానికి మేము మిస్ అయిపోయినట్టే. అవకాశం ఉన్న వాళ్ళు రథసప్తమి పిలుస్తాం అనుకుంటారేమో, వారు కూడా తిరుమల వస్తున్నారు కాబట్టి వారికి సెలవు.